Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో గోధుమ పిండి అండ్ బెల్లంతో హెల్దీగా కజాడాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది, ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. నా చిన్నతనంలో అయితే వీటిని ఎక్కువగా తినేవాళ్ళం. అప్పుడు ఆ పావలా అర్ధ రూపాయి ఉండేవన్నమాట, కానీ చాలా tasty గా ఉండేవి. ఇది ఇంట్లోనే హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. జనరల్గా దీన్ని మైదా పిండి, ఎగ్ వేసి చేస్తాము, అది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్, కానీ ఇది కూడా చాలా tasty గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ sweet bonda కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం వేసుకోండి. అండ్ అలాగే ఒక పావు కప్పు నీళ్ళని పోసుకోండి. నీళ్ళు ఎక్కువగా పోయొద్దు, తర్వాత మనకి పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోండి. మనకి ఎటువంటి పాకమేం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. సో చూడండి, బెల్లం ఈ విధంగా బాగా తెల్లకాగుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళను ఈ విధంగా వడకట్టుకోండి, ఎందుకంటే అందులో చెత్త ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. ఇలా వడకట్టుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా ఆ రవ్వ. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఒక రెండు యాలకుల్ని లైట్గా దంచుకునైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఇక్కడ నేను యాలకుల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ పాకం నీళ్ళల్లో బాగా కలిసేట్లు కలుపుకోండి. ఫస్ట్ పిండిలో ఆ బేకింగ్ పౌడర్ అన్నీ కలిసేట్లు కలిపేసుకుని నెక్స్ట్ కింద నుంచి పాకంలో కలుపుకుంటూ ఒక సాఫ్ట్ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు చేసుకునే ముద్ద బాగా గట్టిగా వచ్చిందనుకోండి, ఈ sweet bonda అనేది చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. లేదు మీరు కొంచెం బాగా సాఫ్ట్గా చేశారంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలా కాకుండా మీడియంగా చేసుకున్నారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. సో మీరు చూస్తే చపాతీ ఉండలాగా కూడా ఉండదన్నమాట, దానికన్నా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మీకు కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా కొంచెం పలుచగానే ఉండలాగా ప్రిపేర్ చేసుకుని దీని మీద కొంచెం నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ అప్లై చేసుకుని ఒక అర్ధగంట పాటు అలా పక్కన పెట్టుకోండి. అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా సరే ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు అందులో ఆ బేకింగ్ సోడా అన్నీ కలిసి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేశాను. ఆ తర్వాత మూత తీసి మరొకసారి పిండిని ఒక నిమిషం పాటు చేత్తో బాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత చిన్న చిన్న పిండి ఉండలు తీసుకుని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ పెద్దవి కాదు, అలాగని బాగా చిన్నగా కాకుండా మనం పూరీ సైజు చపాతీ అదే పూరికి ఎలా అయితే ఉండ తీసుకుంటామో ఆ విధంగా తీసుకోండి. ఫస్ట్ దాన్ని రౌండ్గా ప్రిపేర్ చేసుకుని అలాగే బౌల్లో వేసుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. సుమారుగా మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పన్నెండు నుంచి పదమూడు బాల్స్ అనేవి వస్తాయి. ఇలా పిండి ఉండల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కొంచెం వేడవ్వాలి. కాస్త వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని మరొకసారి చేతిలోకి తీసుకుని మళ్ళీ రౌండ్గా చుట్టుకున్న తర్వాత చాకుని తీసుకుని ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోండి. జస్ట్ అలా ఘాట్లు లాగా పెడితే సరిపోతుందన్నమాట. ఘాట్లులాగా పెట్టి మళ్ళీ రౌండ్గా చుట్టేసేసి నూనెలో వేసుకోండి. మరి ఎక్కువ లోతుగా పెట్టారంటే విడిపోతాయన్నమాట నూనెలో ఫ్రై అయ్యేటప్పుడు. కాబట్టి జస్ట్ అలా లైట్గా ఘాట్లులాగా పెట్టేసేసుకుని ఒక్కొక్కటిగా నూనెలోకి వేసుకోండి. ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు మీకు చూస్తే చిన్న సైజులో ఉంటాయి, కానీ వాటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉంటే సైజ్ కూడా పెరుగుతూ ఉంటాయన్నమాట. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు లోపల వరకు కుక్ అయ్యి tasty గా ఉంటాయి. లేదంటే లోపల పిండి అనేది పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో కొంచెం కాలిన తర్వాత ఇలా గెరిటతో అటు ఇటు తిప్పుకోండి. వెంటనే కూడా కదపకండి, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ బెల్లం ఉంది కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి నూనెలో ఉన్నంతసేపు ఆ వేడికి. సో చూడండి, ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మీకు చూస్తే సైజ్ కూడా చాలా డిఫరెన్స్ వచ్చింది కదా. ఇలా క్రాక్స్ అనేవి రావాలి, అప్పుడే మీకు లోపల వరకు కుక్ అవుతుంది. ఈ కలర్లో ఫ్రై చేసుకున్న kajada స్వీట్ని తీసేసేసి ప్లేట్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకుని నూనెలో వేసి ఫ్రై చేయడమే. ఈ స్నాక్ ప్రిపేర్ చేయడం ఎంత సింపుల్ అంటే అలా అనుకుంటే ఇలా చేసేస్తారు, అంత ఈజీగా చేసుకోవచ్చు. నేను లోపల కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఏ విధంగా ఉందో. చూసారు కదా హెల్దీ స్వీట్ స్నాక్ని kajada ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ kajada రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.